హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో మీతో చందేరి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఎప్పుడు నేను డ్రెస్ మెటీరియల్స్ పైన వేసుకొని మీకు చాలా క్లియర్గా అయితే చూపించేదాన్ని. సో ఇవాళ అయితే నాకు అంత టైం లేదండి, చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. సో ఇలా చూపిస్తానండి. ఇది దుపటా వచ్చేస్తుంది, దీన్ని బట్టి మనకి టాప్ వచ్చేస్తుంది. ఇది ఇది దుపటా అండి, ఇలా దుపటా వచ్చేస్తుంది. సో ఇలా పెడతాను, మీకు నచ్చినవి అర్థమైతే బుక్ చేసుకోండి. జస్ట్ ఒక ఫిఫ్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇలాగే పెడతానండి, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ప్రైస్ కూడా చెప్తాను, ఓకేనా? చందేరి డ్రెస్ మెటీరియల్స్ ఐడియా ఉన్నాయి కదా, ఇదిగో మొత్తం ఒక ఫిఫ్టీ పీసెస్ దాకా ఉన్నాయండి, ఎక్కువైతే స్టాక్ లేదు. వన్ బై వన్ ఇలాగే షేర్ చేస్తాను. సో ఇలా వన్ బై వన్ పెట్టేస్తానండి, చూసుకొని తీసుకోండి. పెట్టేసి ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది మీకు టాపు. ఇది చున్నీ అనమాట, చున్నీ ఇలా వస్తుంది. ఇలాగే చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇది గ్రీన్ కలరు, కలర్స్ కరెక్ట్గా పడుతున్నాయండి. ఓపెన్ చేస్తే కలర్స్ లైట్ అవుతున్నాయి, ఇలాగే మీకు చాలా కరెక్ట్గా పడుతుంది. ఇది వచ్చేటప్పటికి దుపట్టా వస్తుంది, ఇది వచ్చేటప్పటికి టాప్ అండి. అండ్ నెక్స్ట్ దీనికి చున్నీ ఇలా వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి చున్నీ వస్తుంది మీకు. ఇది పైన కనిపించేది మీకు టాప్ క్లాత్ అనమాట. ఇది బ్లాక్ అండి, ఇది జరీతో వచ్చింది. ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, మిగతావన్నీ మోస్ట్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ పడుతుంది, నైన్ ఫిఫ్టీ పడుతుందండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. ఓన్లీ దుప్పటాసే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి ఇన్స్టాల్లో వెబ్సైట్లో అమ్ముతున్నారు చూడండి. మీకు డ్రెస్ మెటీరియల్ టాపు దుప్పటా కలిపి కూడా మనం ఆరు వందల యాభైకే సేల్ చేసాము. సో ఇంతకన్నా ప్రైస్ అయితే తగ్గదండి. ఇది ఒక్కటి మాత్రం నేను ప్రైస్ ఎక్కువ పెడుతున్నాను, ఒక్కటే వచ్చింది. ఇది వచ్చేసరికి టాప్ వస్తుందండి. ఇది ఒకటి నైన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది పర్పుల్ కలర్లో ఇది ఇంకొక డిజైను. ఇదిగోండి టాప్ ఇలా వస్తుంది, టిష్యూ కూడా వచ్చేస్తుంది. దుప్పటా దుప్పటా ఇది దుప్పటా అండి. మీకు పైన కనిపించేది టాప్ అన్నమాట. పర్పుల్లో ఇంకొక డిజైన్. ఇదిగోండి ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది మీకు. Next peach, dark peach colour. ఇదిగోండి దీనికి దుప్పటా వచ్చేసరికి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది దుప్పటా. నెక్స్ట్ ఎల్లో షేడు. ఇదిగోండి దుప్పటాలో మనకి ఇలా వస్తుంది అనమాట. క్లియర్గానే ఉంది, మీరు చక్కగా చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వైలెట్ కలర్ ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు చందేరి, ఇది దుప్పటా అండి. ఎంత బాగుందండి క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది టాప్ అండి, ఫ్రంట్ నెక్ ఇచ్చారు. ఇదిగోండి దీనికి ఇలా వస్తుంది దుప్పటా. నెక్స్ట్ ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ అండి, మొత్తం కోరా కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి దుప్పటా వస్తుంది. ఏదైనా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి దుప్పటా వస్తుందండి all over. Next green colour, ఇది దుప్పటా అండి. టాప్ అన్నీ సింగిల్ పీసెసేనండి. ఇది వచ్చేప్పటికి దుప్పటా వస్తుంది, అన్నీ సింగిల్ పీసెసే. నెక్స్ట్ పర్పుల్ కలరు, ఇది వచ్చేటప్పటికి దుపట్టా వస్తుందండి. నెక్స్ట్ పింక్ కలర్, ఇది దుపట్టా అండి. నెక్స్ట్ చూడండి బాగుంది, దుపట్టా వస్తుంది. టాప్. నెక్స్ట్ దీనికి దుపట్టా వచ్చేసరికి ఆల్ ఓవర్ వచ్చేసింది దుపట్టా. బ్లూ షేడ్, ఇది వచ్చి టాప్ వస్తుంది. ఇది వచ్చి దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ వచ్చిందండి, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ నెక్ ఇచ్చారు, టాప్ ఇది, అండ్ ఇది దుపట్టా అండి. పర్పుల్ కలరు, టాపు దుపట్టా ఒకటే డిజైన్ వస్తుంది. ఇవి ఆల్రెడీ చూసారు కూడా మీరు. నెక్స్ట్ ఇది టాప్ టాప్ క్లాత్, ఇది వచ్చేప్పటికి దుపట్టా సేమ్ అదే ఆల్ ఓవర్ వస్తుంది. పేస్టల్ కలర్స్ అండి ఇవి, కొన్ని అయితే కలర్స్ అర్థం కావట్లేదు కానీ మీకు చాలా క్లియర్గా ఉన్నాయి. నేను ఓపెన్ చేసిన దానికన్నా కూడా చాలా చాలా క్లియర్గా ఉన్నాయి మేడం, చాలా క్లియర్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ వచ్చింది మేడం, ఇది కూడా చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. దుపట్టా ఒకసారి చూపియమ్మా. చూడండి దుపట్టా మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. చాలే చాలే చాలు. సెవెన్ ఫిఫ్టీ అండి ఇది ప్రైస్. మంచి పేస్టల్ కలర్, పర్పుల్ కలర్లో ఇంకొక పీసు. ఇది కూడా చున్నీ కూడా ఆల్ ఓవర్ వచ్చింది మేడం, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది చున్నీ. నెక్స్ట్ పేస్టల్ గ్రీన్ కలర్, చున్నీ కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది. సేమ్ కలరే, ఫ్రంట్ నెక్ ఇచ్చారు, చున్నీ కూడా ఆల్ ఓవర్ వచ్చేసిందండి. పీచ్ కలర్ అండి, ఇది కూడా చున్నీ ఇలా వస్తుంది, peach colour. Next bottle green super ఉందండి, ఒక్కటే పీసు, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. Contrast colour combination. Seven fifty పడుతుందండి ఇది కూడా. బ్లూ కలర్ టాపు దుపట్టా, ఇది కూడా డార్క్ ఆనియన్ కలరు టాప్ వచ్చేస్తుంది, దుపట్టా వచ్చేస్తుందండి. నెక్స్ట్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా ఓపెన్ చేస్తే బాగుంటాయి, కానీ మీకు కూడా అండి ఇలా ఇదిగోండి టెంపుల్ డిజైన్ వస్తుంది, మీకు కూడా ఇలాగే బాగుంటుందండి. ఎందుకంటే ఈ కంపెనీ ఫోల్డింగ్ రాదు మనకి. మ్యాక్సిమం ఓపెన్ చేస్తుంటే అంత కంపెనీ నీట్ ఫోల్డింగ్ రావట్లేదు. సో మ్యాక్సిమం ఈసారి నుంచి అన్నీ ఇలాగే ఇస్తానండి మీకు, చాలా నీట్గా ఉంటుంది మీకు కూడా. తర్వాత ఫీలింగ్ ఎంత బాగుంది ఇది కూడా డిజైన్ చాలా అమ్మాము ఇవి కూడా. మంచి పేస్టల్ కలరు, కలర్స్ కూడా కరెక్ట్ పడుతున్నాయి నాకు తెలిసి. నెక్స్ట్ పింక్ అండి, బాగుంది ఇది కూడా. ఇది ఫ్రంట్ నెక్ ఇచ్చారు, ఆల్ ఓవర్ ఓపెన్ చేయరా, చున్నీ ఓపెన్ చేయమ్మా. ఇదంతా ఆల్ ఓవర్ వస్తుందండి చున్నీ కూడా. సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. చాలా అర్థమవుతుంది, చాలా ఇంకా అంతకన్నా అవసరం లేదు, చక్కగా అర్థమవుతుంది. ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఫ్రంట్ కూడా నెక్ ఇచ్చారు మనకి.
నెక్స్ట్ బాటిల్ గ్రీన్లో ఇంకొకటి, ఇది కూడా అంతేనండి, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. మంచి డార్క్ గ్రీను. చున్నీ ఒక్కసారి చూపిరా. చున్నీ కూడా చూడండి, చాలా హెవీగా ఇచ్చింది ఇచ్చారు. ఆల్ ఓవర్ వచ్చేసింది ఇలాగా. Super madam. ఇది దుపటా వస్తుందండి, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది మొత్తం దుపటా వస్తుంది. మంచి ఎల్లో ఉంది, భలే ఉంది yellow. Next pink colour, nice. తర్వాత మీకు ఒక వన్ అవర్లో లైవ్ వస్తుందండి. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. లైవ్లో వచ్చేసరికి డ్యామేజ్ శారీస్, డోలాలు, బందేజ్ జార్జెట్ శారీస్ కూడా ఉంటాయి. ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది, ఎల్లో కలర్ బాగుంది. సో లైవ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. సండే షాప్ లేదు మేడం, ఇవాళ ఇంట్లోనే వీడియోస్ కానీ లైవ్లు కానీ ఇంట్లోనే ఉన్నాయి. సో సండే షాప్ అయితే ఓపెనింగ్ లేదమ్మా, షాప్కి అయితే ఎవరు రాకండి. నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ కలర్, కోరా కలర్, ఓన్లీ కోరా కలరు. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ అండి, ఎంత బాగున్నాయండి శారీస్ కూడా చాలా బాగున్నాయి మేడం. శారీస్ కూడా ఉన్నాయి వీటిలో కావాలనుకుంటే. డైలీ వీడియోస్ లైవ్లో అయితే ఫాలో అవ్వండి. కరెక్ట్గా వన్ అవర్ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత వన్ అవర్ తర్వాత మీకు one one and half hour తర్వాత లైవ్ అయితే స్టార్ట్ చేస్తానండి. మంచి శారీస్ ఉన్నాయి లైవ్లో కూడా. సో దీన్ని చూడండి, గ్రీను బ్లాక్ కాంట్రాస్ట్ ఇచ్చారు. గ్రీన్కి బ్లాక్ ఇచ్చారనమాట. దాంట్లోనే సెట్ అలాగే వచ్చింది. బాగుంది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ బాగుంది, ఇది కూడా ఆనియన్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. అబ్బా, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పిచ్వై థీమ్ లాగా వీవింగ్ అంతా ఇలా వచ్చేస్తుంది. మంచి yellow colour combination, nice. Light biscuit yellow అండి. నెక్స్ట్ ఇది కూడా కోరా కలరు, పింక్ ఫ్లవర్స్ వచ్చినాయి. వీడియో క్లారిటీగా ఉందా అండి? ఇంట్లో తీసాను, చూపించు తీసే. వీడియో క్లారిటీగా ఉందా లేదా, బాగుందా లేదా ఒకసారి నాకు కూడా పెట్టండి, కమెంట్ పెట్టండి. కోరా కలర్ ఇది కూడా చాలా బాగుంది, జూట్ లాగా వచ్చింది ఫ్యాబ్రిక్, బ్లాక్ కాంబినేషన్తో సూపర్. పర్పుల్ కలర్, ఇది వచ్చేటప్పటికి దుపటా వస్తుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ కూడా ఫాలో చేయండి. Thank you.